Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము నుండి 7వ వచనం వరకు చదువుదాం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికించుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. మన స్వనీతిని ఆధారము చేసుకొనక మనము యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకుని మన యొక్క దోషాలను, మన యొక్క పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని కనికరిస్తాడు. దేవుని లేఖనము తెలియచేసినట్లు నేను జ్ఞానిని కదా అని ఒకవేళ మన స్వనీతిని ఆధారము చేసుకుంటే మన జీవితంలో స్వస్థత కలగదు, మన జీవితంలో నెమ్మది కలగదు. దేవుని యొక్క లేఖనము తెలియజేసినట్లు ఎప్పుడైతే మనము దేవుని యందు భయభక్తులు కలిగి మన యొక్క బలహీనతలను ఎరిగి దేవుని ఎదుట యథార్థంగా ఒప్పుకుంటామో అప్పుడు దేవుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు దేవుడు సత్తువును కలగచేస్తాడు. ఈ దినాన ఎలాంటి మరణకరమైన రోగమైనను, ఎలాంటి దీర్ఘకాలమైన రోగమైనను, ఎలాంటి అనారోగ్యం చేత మీరు బాధపడుతూ ఉన్నా, ఒకవేళ వైద్యులు ఇక అసాధ్యమని ఒకవేళ చెప్పినా, ఒకవేళ నీ వారందరూ ఈ బలహీనతను బట్టి, ఒకవేళ ఈ మీ అనారోగ్యాన్ని బట్టి చేయి విడిచిన దేవుడు చేయి విడిచేవాడు కాదు. దేవుడు మనకి స్వస్థతను కలగచేసే దేవుడు. ఎందుకు అని అంటే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వాడిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన నిమిత్తమై, మన దోషముల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై ఆయన శిలువ మరణాన్ని పొందాడు. ఆయన పొందిన దెబ్బలు, ఆయన పొందిన గాయముల ద్వారా మనకి స్వస్థత కలుగుతుంది. సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని ఎదుట తమ దోషాలను ఒప్పుకుంటారో వారు కనికరింపబడతారని, ఆయన కనికరము కలిగిన దేవుడని విశ్వసించి మనము ప్రార్థించినప్పుడు దేవుడే మనకి స్వస్థతను కలగచేస్తాడు. ఆయనే పరమ వైద్యుడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. మరి దినాన్న మనం ఎందుకు ప్రార్థన చేయాలి అనంటే మనము స్వస్థత కొరకు ప్రార్థన చేయాలి. ఎవరైతే దేవుని సన్నిధానంలో వారి తప్పిదములను, వారి పాపములను ఒప్పుకుని ప్రార్థన చేస్తారో వారు ఖచ్చితంగా కనికరింపబడతారు. మన దేవుడు కనికరము కలిగిన దేవుడు. ఆయన కనికరపడి అనేక మందిని ఆయన స్వస్థపరిచిన దేవుడు. ఈ దినాన్న మనము ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన ఎలా చేయాలి అనంటే మన పాపాలను ఒప్పుకుని ప్రభువా నన్ను స్వస్థపరచు అని గనక ప్రార్థన చేస్తే ఆయన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడు కలగచేస్తాడు. మనము ప్రార్థించే వారమే, కార్యము చేయగలిగిన వాడు దేవుడు. ఆయనే స్వస్థపరుస్తాడు. ఆయన స్వస్థపరచగలిగిన శక్తి కలిగిన దేవుడు. మీ జీవితాల్లో ఎలాంటి అనారోగ్యంతో ఉన్నా, ఎలాంటి బలహీనతతో ఉన్నా, ఎలాంటి బలహీనతల చేత పీడింపబడుతూ ఉన్నా, ఈ దినమే మీ బలహీనతకు కారణమేంటో ఎరిగి, ప్రభువా నేను పాపిని, నన్ను కనికరించండి, నన్ను కరుణించండి అని ప్రార్థిస్తే ఆ దయగలిగిన దేవుడు ఆయన కరుణగల హస్తాలతో మనల్ని ముట్టి ఆయన స్వస్థపరిచే దేవుడు. అటి సంపూర్ణమైన స్వస్థత ఈ ఉదయకాలము మీ జీవితాల్లో కలగాలి అనంటే ఇప్పుడే ఉన్న చోటనే మోకరించండి, ప్రార్థించండి. ప్రభు ఎదుట ఒప్పుకొని యథార్థమైన హృదయముతో నా పాపముల నుండి నన్ను పవిత్రపరచండి, నా పాపములను క్షమించండి అని ప్రార్థిస్తే దేవుడు వెంటనే మీ జీవితాల్లో సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగచేస్తాడు. అటి సంపూర్ణమైన స్వస్థత ఈ ఉదయకాలము మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఎవరైతే మీ సన్నిధానములో తమ దోషములను, తమ పాపములను ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారిని మీరు కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. వారికి ఉన్న ప్రతి రోగము నుండి, బలహీనత నుండి మీరే ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యాలను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితాల్లో దీర్ఘాయువును, దీర్ఘాయుష్ను మీరు కలగచేయండి. ఎటువంటి మొండి రోగమైనను, ఎటువంటి బలహీనతైనను ఇప్పుడే యేసు నామములో స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తుండగా, మీరే ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ మీ గాయపడిన హస్తాలతో మీరు తాకి సంపూర్ణ స్వస్థత, విడుదల, రక్షణను కలగచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వర్ధలింపచేసి మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.